నమస్తే. మొత్తంగా రైతులకు సంబంధించి brs party పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతా ఉంది. ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు నేటి నుంచి ఐదు రోజుల పాటు ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అయితే హుటాహుటిన ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడానికి కారణం ఏంటి అని అంటే, స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేందుకోసం కాంగ్రెస్ సర్కార్ చేసుకున్న చేసినటువంటి ఒక ప్రయత్నం. అయితే దీనిపైన ఈరోజు మధ్యాహ్నం మంత్రులతో కేబినెట్ భేటీ కూడా చేశారు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి. దాంతోపాటుగా ఘోష్ కమిషన్ ఏది కాళేశ్వరం కమిషన్కి సంబంధించి ఘోష్ కమిషన్ ఏదైతే రిపోర్ట్ కమిషన్ రిపోర్టు ఆల్రెడీ ప్రభుత్వం చేతికొచ్చిన విషయం మనందరికీ తెలిసింది. ఈ యొక్క కాళేశ్వరం రిపోర్ట్కు సంబంధించి రిపోర్ట్ పైన కూడా అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పేసి పదే పదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్న అంశాన్ని మనం గ్రహించాలి. అయితే కాళేశ్వరం విషయం పక్కన పెడితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియాకు సంబంధించినటువంటి ఆందోళనలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి కార్యాచరణ జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. గడిచిన నెల రోజుల నుంచి యూరియా కోసం రైతులు పడుతున్నటువంటి కష్టాలు అనేకం. రైతులు పడుతున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం దక్కట్లేదని చెప్పేసి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పైన brs party అసెంబ్లీ వేదికగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఉదయం మొదటగా అసెంబ్లీలోకి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా కూడా నేరుగా ప్లకార్డ్స్తో వెళ్ళింది. ఇక్కడ గణపతి బప్ప మోరియా, యూరియా ఎక్కడ అన్నటువంటి నినాదంతో వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో మొదటగా గన్ పార్క్ గన్ పార్క్ నుంచి నేరుగా కూడా అసెంబ్లీలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసిర్రు. ప్లకార్డ్స్తో వెళ్ళిర్రు. ప్లకార్డ్స్తో వెళ్ళి నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. అయితే ప్రధానమైనటువంటి ఎజెండా డిమాండ్స్ ఏంది అని అంటే, you urea అనేది రాష్ట్రంలో ఎక్కడ కూడా దొరకట్లేదు, యూరియా దొరకక రైతుల ఆందోళన అని చెప్పేసి చూడండి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. వీళ్ళంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, శాసనసభ్యులంతా కూడా, శాసన మండలి సభ్యులు కూడా ఉన్నారు. ఇలా వాళ్ళు వీళ్ళంతా కలిసి ఆందోళన చేసే ప్రయత్నం చేసారు. ప్లకార్డ్స్తో వెళ్ళారు. వీళ్ళంతా కూడా అసెంబ్లీ లోపలికి వచ్చారు. అసెంబ్లీ లోపలికి వచ్చి ప్లకార్డ్స్తో ఎంటర్ అయ్యారు లోపలికి. ఆ తర్వాత మొదటగా గన్ పార్క్ దగ్గర చేరుకొని యూరియాకు సంబంధించినటువంటి అంశంపై చర్చించాలి, పది రోజుల పాటు పదిహేను రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించాలని చెప్పేసి ధర్నా చేశారు.
ఆ తర్వాత వీళ్ళంతా కూడా ఎక్కడికి చేరుకున్నారు, నేరుగా కూడా సెక్రటరేట్ వరకు వెళ్ళారు. సెక్రటరేట్కి వెళ్ళినటువంటి విజువల్ కూడా మనం చూద్దాం.
రెడ్డి పోలీస్ స్టేషన్లలో బండ్లలో మీ సొంతం పైసలు పోస్తున్నారు. వస్తున్నాయా చెప్పు పైసలు? మీ పెట్రోల్ పంపు పైసలు వస్తున్నాయా? మీకు పెట్రోల్ పోస్తుందా పోలీస్ బండ్లు? అరే నీ పిఏ వచ్చినా? మీ పిఏ వచ్చిందా?
అంతకన్నా ముందే ఏం చేశారంటే యూరియా కోసం ఇది వ్యవసాయ శాఖ కమిషనర్ కలిసారు. వ్యవసాయ శాఖ కమిషనర్ కలిసారు. ఆ కలిసిన దగ్గర నుంచి నేరుగా కూడా కమిషనర్ దగ్గర నుంచి అసెంబ్లీలోకి వెళ్ళి అసెంబ్లీలో నుంచి నేరుగా వ్యవసాయ శాఖ కమిషనర్ దగ్గరకు వచ్చారు. ఇక డైరెక్ట్ వ్యవసాయ శాఖ కమిషనర్ దగ్గర నుంచి అసెంబ్లీలోకి పోయారు. అసెంబ్లీలో నుంచి వ్యవసాయ శాఖ కమిషనర్ దగ్గర పోయారు. కమిషనర్ దగ్గర నుంచి నేరుగా కూడా ఇక వీళ్ళు వినడట్టు లేరు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి నేరుగా ఇది అసెంబ్లీ నుంచి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి సెక్రటరేట్ లోపలికి పోదామని ప్రయత్నం చేస్తే వాళ్ళు పోనీయకపోతే గేటు ముందు కూర్చొని ధర్నాకు దిగినటువంటి అంశం ఒకసారి వినండి. డైరెక్ట్గా కూడా అసెంబ్లీకి పరుగులు పెడుతున్న, సెక్రటరేట్కు పరుగులు పెడుతున్న హరీష్ రావు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పెద్ద ఎత్తున కూడా సెక్రటరేట్ వద్దకు చేరుకున్నారు. సెక్రటరేట్ వద్ద ఆందోళన చేసేటువంటి ప్రయత్నం చేశారు. రైతుల అంశాన్ని పట్టించుకుంటలేరు, రైతులకు సంబంధించిన సమస్యలను నెరవేరుస్తలేరు, రైతులకు సంబంధించిన ఎరువు ఎక్కడ పోయింది అని చెప్పేసి ఆందోళన చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి అని అంటే రైతులకు సంబంధించిన విషయాన్ని చర్చించండి. గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా హరీష్ రావు అక్కడ పోలీసులతో మాట్లాడుతున్నారు.
మరి ఎందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి, ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిచిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎస్
దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తూతూ మంత్రంగా నాలుగు రోజులు అసెంబ్లీ నడపడం కాదు, పదిహేను రోజులు అసెంబ్లీ నడపాలి. రైతుల అన్ని సమస్యలు, వర్షం వర్షం అధిక వర్షం వల్ల, వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ, ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో, యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ళ వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. దాంతో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి, చర్చ ఖచ్చితంగా పెట్టాలి. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమైతా ఉన్నారు, వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు, సీజనల్ వ్యాధులు వచ్చి ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు. దాని గురించి కూడా సుదీర్ఘంగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని దానిలో మైక్ మీద కట్టు కాదు కాబట్టి, మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచిక ఆనందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు. కాబట్టి అన్ని అంశాలు సాఫల్యంగా చర్చించాలి అంటే పదిహేను రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలి. అర్థవంతమైన చర్చ జరగడానికి బీఆర్ఎస్ ఎప్పుడు కూడా ముందుంటది. అన్ని విషయాలు కాళేశ్వరం మీద మీరు వేసిన కమిషన్ తో సహా, అది బీసీ ఘోష్ కమిషన్ కాదు, పిసిసి కమిషన్ అది. కాబట్టి ఆ పిసిసి కమిషన్ రిపోర్ట్ తో సహా, తప్పుల తడక లాంటి ఆ నివేదికతో సహా అన్నిటి విషయంలో కూడా మా పార్టీ పూర్తి స్థాయిలో మా వైఖరిని కుండబద్దలు కొట్టినట్టు చెప్తాం. కానీ ముఖ్యం ఇవాళ మనం రాజకీయ
రైట్, ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఎపిసోడ్లు అన్నీ కూడా మీకు చూపించడం జరిగింది. మొదటగా బీఆర్ఎస్ నాయకులు గన్ పార్క్ వరకు చేరుకున్నారు. గన్ పార్క్ వరకు గన్ పార్క్ దగ్గరికి చేరుకొని అక్కడ యూరియాకు సంబంధించినటువంటి సమస్యపై ప్రభుత్వం చొరవ చూపించాలి, రైతులకు యూరియా కొరత ఏర్పడతా ఉన్నది, యూరియా కొరతకు సంబంధించి పూర్తి స్థాయిలో దీన్ని నివారించాలి అని చెప్పేసి మాట్లాడారు. ఆ తర్వాత నేరుగా ఎక్కడికి పోయిర్రయ్యా అంటే కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ అంటే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి కమిషనర్ కలిసిర్రు. అయ్యా, రాష్ట్రంలో రైతులంతా కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉన్నారు, రాష్ట్రంలో రైతులకు యూరియా దొరకట్లేదు, రాష్ట్రంలో యూరియా దొరకక చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, రైతులకు సంబంధించినటువంటి యూరియాను మరి ఒకసారి పరిగణలోకి తీసుకోర్రి, రైతులకు సంబంధించిన యూరియా అందించే ప్రయత్నం చేయర్రి అని చెప్పేసి అక్కడికి పోయి మాట్లాడారు. ఆ తర్వాత సచివాలయం పోయి సచివాలయంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంది, ఆడ ఒకసారి మాట్లాడే వాళ్ళకు మా యొక్క వినతి పత్రాన్ని అందజేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు పోయే ప్రయత్నం చేశారు. పోయేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వక ధర్నాకు దిగారు. ధర్నాకు దిగినటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ ప్రధానమైనటువంటి బీఆర్ఎస్ ఎజెండా ఏంటంటే, రాష్ట్రంలో గతంలో గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా యూరియా కొరత రాలేదు, ఇప్పుడు ఎందుకు యూరియా కొరత వచ్చింది అనేది మొదటి పాయింట్. ఆ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ రిపోర్ట్ అంతా కూడా పీసీసీ రిపోర్ట్. అది అంటే కాంగ్రెస్ పార్టీ కావాలని కక్షపూరితంగా చేసినటువంటి రిపోర్టు, దానిపైన కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఫీజులకు విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజుల రాయితీల అంశం సంబంధించి దానిపైన చర్చించాలి. అకాల వర్షాల వల్ల చాలా ప్రాంతాలలో చాలామంది ప్రజలు నష్టపోయారు, ఆ తర్వాత సీజనల్ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు, వీటిపైన కూడా చర్చించాలని చెప్పేసి బీఆర్ఎస్ ఎజెండా పెట్టుకున్నది. అయితే దీనికి ఆపోజిట్గా కాంగ్రెస్ ఏం ఎజెండాలంటే రెండు ఎజెండాలతో చర్చిస్తూ ఉన్నారు. ఒకటి స్థానిక సంస్థల ఎన్నికలు, రెండు కాళేశ్వరం ప్రాజెక్టు పైన మాట్లాడాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే యూరియా కొరతకు సంబంధించి కొందరు కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడతారు అని అంటే, యూరియా కొరత ఎక్కడ లేదు, ఏదో ఒకటి రెండు నియోజకవర్గాలలో యూరియా కొరత ఉన్నది తప్ప మిగతా ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. యూరియా కొరత లేకుండా బీఆర్ఎస్ కావాలని భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నది, ఎక్కడ కూడా యూరియా కొరత లేదు అని చెప్తా ఉన్నారు. ఒకసారి ఆ యూరియా కొరత ఉందా లేదా మీరు ఒకసారి చూడండి.
కూడా రైతులకు అందడానికి ఇంతవరకు అందలే. అది ఎక్కడ పోతున్నాయి, అసలు వస్తున్నాయా వస్తలేవా? దీన్ని ఇప్పుడు
మాట్లాడు మాట్లాడు.
యూరియా ఐదు నెల రోజులు అయింది సార్ నాకు.
ఉమ్.
గవర్నమెంట్ కొత్త యూరియా లేదు.
ఉమ్.
పొలాలన్నీ ఎర్ర అయిపోతున్నాయి. పత్తిలు
ఉమ్.
సామకానికి జరిగితే మీరు
చూసిర్రు కదా, ఎన్నో ప్రాంతాలలో యూరియాకు సంబంధించి రైతులే మాట్లాడుతున్నారు, రైతులే చెప్తా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదైతే భూతద్దంలో పెట్టి చూపించాల్సిన అవసరం లేదు కదా. పోలీసులు ఇంతకుముందు ఒక వీడియోలో చూస్తే పోలీసులు ఒక రైతును ఎస్ఐ చెంప మీద కొట్టిండు రైతును. ఎంత దుర్మార్గమైనటువంటి సిచ్యువేషన్స్ నడుస్తున్నాయంటే రాష్ట్రంలో మీరు చూస్తే ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులకు సంబంధించిన విషయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు, రైతులను ప్రశ్నించే రైతులపైన దాడులు చేస్తూ ఉన్నారు. యూరియా కొరత పైన చర్చించండి అని చెప్పేస్తే సుమారు పదిహేను రోజుల పాటు అసెంబ్లీలో చర్చించాలని చెప్పేసి బీఆర్ఎస్ ఎజెండా పెట్టుకొని పోతే ఆ చర్చకు కూడా వీళ్ళు సిద్ధం కావట్లేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలు కొనసాగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. రైతులు, విద్యార్థులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, ఎట్లా చేస్తూ ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఉదయం నుంచి బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా ప్రజలకు న్యాయవంతమైనటువంటి న్యాయ పోరాటం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఎక్కడికక్కడ అణిచివేసే ప్రయత్నం, పోలీసులతో నిర్బంధించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then చూస్తుండండి KMR న్యూస్.